నమస్కారము. ఈరోజు ఉత్తరాఖండ్లో ఉండేటువంటి ఒక అందమైన దేవాలయాన్ని గురించి తెలుసుకుందాము. ఈ దేవాలయాన్ని ధారిదేవి దేవాలయము అంటారు. ఈ దేవాలయము అలకనందా నది ఒడ్డున ఉత్తరాఖండ్లోని గర్వాల్ రీజియన్లో రుద్రప్రయాగకి శ్రీనగర్కి మధ్య ఉంది. ఈ దేవతామూర్తి శరీరము రెండు భాగాలుగా ఉంది. ఈ ధారిదేవి కాళీదేవి యొక్క శిరస్సు భాగం, పై భాగం, తర్వాత శిరస్సు కింది భాగం వచ్చేసి కాళీఘాట్లో ఉందని చెప్తారు. నూట ఎనిమిది శక్తి పీఠాల్లో ఇది ఒకటి. ఇది చార్ధామ్ యాత్ర రక్షకురాలుగా ధారీదేవిని తెలుపుతారు. ఎందుకంటే చార్ధామ్ యాత్రకి వెళ్ళేవాళ్ళు వాళ్ళ యాత్ర విజయవంతంగా కొనసాగాలి అని, క్షేమంగా తిరిగి రావాలంటే ఈ అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటారు. ఈ దేవాలయాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించారు. రెండు వేల పదమూడులో ఉత్తరాఖండ్ వరదలకు కూడా ఈ విధమైనటువంటి అమ్మవారి యొక్క స్థానచలనం కూడా ఒక కారణమని ఇక్కడ స్థానికులు నమ్ముతారు. అలకనందా నదికి ఆరు వందల పదకొండు మీటర్ల ఎత్తున ఈ దేవాలయాన్ని ఏర్పరిచారు. ఈ విధంగా మూలం మూల పీఠాన్ని కదిలించడం వల్ల మనకు రెండు వేల నాలుగులో సునామీ విపత్తును కూడా భారతదేశం ఎదుర్కొందని వీళ్ళు ఇక్కడ భావిస్తుంటారు. అంటే ఈ తల్లిని చూస్తే భయము భక్తి రెండు కూడా జనాల్లో కనబడతాయి. దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి దృశ్యాలతో అలకనందా నది మధ్యన అలా ఉంటుంది. సస్పెన్షన్ బ్రిడ్జ్ కూడా దగ్గరలోనే ఉంది. చాలా గొప్పగా ఉంటుంది దేవాలయము. దాన్ని చూచి తరించాల్సిందే. ఎందుకనంటే ప్రకృతి యొక్క ఒడిలో ఉండేటువంటి దేవాలయాలలో ఇది ఒకటి. అంతేకాకుండా భక్తులు కూడా చాలా ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకొని చార్ధామ్ యాత్రకు ముందుకు వెళ్తుంటారు. అలకనంద నదిపై హైడ్రో పవర్ కంపెనీ వాళ్ళ యొక్క ప్రాజెక్టు ఫలితంగా అమ్మవారిని స్థానాన్ని మార్చవలసి వచ్చింది. దాదాపు ఆరు వందల పదకొండు మీటర్ల ఎత్తున మళ్ళీ పునఃప్రతిష్ఠించారు. ఈ విధంగా దేవాలయము నీటిలో అలా కొంత మునిగి ఉంటుంది. చాలా లోతైనటువంటి నీళ్ళని ఇక్కడ కలిగి ఉంది. ఈ సస్పెన్షన్ బ్రిడ్జ్ కూడా ఈ వైపు నుంచి ఆ వైపుకు చేర్చడానికి ఉపయోగపడుతుంది. చార్ధామ్ యాత్రకి కనీసం పది రోజులైనా కేటాయించగలిగితే అన్నీ చూసుకుంటూ ప్రశాంతంగా ముందుకు పోగలము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.